ఇప్పుడు సోలార్ అనేది మనము ఒక డొమెస్టిక్ హౌజెస్కి పెట్టుకోవచ్చు, ఒక అపార్ట్మెంట్కి పెట్టుకోవచ్చు, ఒక కమర్షియల్ ఇండస్ట్రీకి పెట్టుకోవచ్చు, ఒక గేటెడ్ కమ్యూనిటీలో విల్లాస్కి పెట్టుకోవచ్చు. ఎక్కడైతే పవర్ బిల్లు అంటే అత్యధిక పవర్ బిల్లు మనము పే చేస్తున్న దగ్గర అక్కడ ఆల్టర్నేట్ పవర్ వచ్చి సోలార్ పవర్ పెట్టుకోవడం వల్ల వాళ్ళు ఆ పవర్ బిల్ నుంచి అధిగమించి పవర్ బిల్గా వాళ్ళు అసలు మంత్లీ పవర్ బిల్ అనేది వెరీ నామినల్, అంటే ఆల్మోస్ట్ ఒక 90% సేవ్ చేయగలుగుతారు. సో ఒక ఇంటికి పవరు మనము క్యాలిక్యులేట్ చేసేటప్పుడు మొదటగా మేము వాళ్ళను కస్టమర్స్ని ఒకటే అడుగుతాం, మీ ఎలక్ట్రిసిటీ బిల్ పంపించండి అని. వాళ్ళు ఎలక్ట్రిసిటీ బిల్ పంపించడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక ఎలక్ట్రిసిటీ బిల్ అండి. ఈ ఎలక్ట్రిసిటీ బిల్లులో ఫస్ట్ మేము ఇక్కడ ఒకటి ఉంటుందండి, మీ యొక్క కేటగిరీ ఏందని చూస్తాం. ఫస్ట్ ఈ కేటగిరీలో డొమెస్టిక్ అని ఉంటుంది. సో డొమెస్టిక్ కేటగిరీ అంటే వీళ్ళు సబ్సిడీకి ఎలిజిబుల్. సో దాని తర్వాత కాంట్రాక్టర్ లోడ్ ఎంత ఉందని అడుగుతాం. ఇక్కడ కాంట్రాక్టర్ లోడ్ ఉంది చూసారా, 5 కిలోవాట్ అంటే is eligible for up to 5 kilowatt వరకు సోలార్ సిస్టమ్ అనేది పెట్టుకోవచ్చు. సో దాని తర్వాత ఇక్కడ యూనిట్స్ అని ఉన్నది, ఎన్ని యూనిట్స్ వస్తున్నాయని. ఇక్కడ సుమారుగా 250 నుంచి 300 మధ్యలో ఉన్నాయి యూనిట్స్. సో మినిమం యూనిట్స్ అంటే ఈ మెయిన్ మూడు పద్ధతిలో మేము దీన్ని సోలార్ పెట్టుకోవడానికి పరిగణలో తీసుకోవడం జరుగుతుంటుంది. మీ కాంట్రాక్టర్ లోడ్ ఎంత, మీ కేటగిరీ ఏదో డొమెస్టిక్ ఉందా, కమర్షియల్ ఉందా, మీరు ఎన్ని యూనిట్స్ వాడుతున్నారు మంత్లీ. ఈ మూడు ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్తున్నానంటే మనకు సోలారు ఏదైతే ఒక 1 కిలో వాట్కు సుమారుగా ఆన్ అండ్ యావరేజ్గా తీసుకున్నప్పుడు 1 కిలో వాట్ అయ్యే సోలార్ జనరేషన్ 120 యూనిట్ జనరేట్ చేస్తుంది. 1 కిలో వాట్కి అయ్యే ప్లేస్ ఎస్ఎఫ్టీలో చెప్పాలంటే ఒక 100 SFT తీసుకుంటుంది. ఇది థంబ్ రూల్. సో 1 కిలో వాట్కు సుమారుగా 65,000 నుంచి 70,000 మధ్యలో పర్ కిలోవాట్ ఛార్జెస్ ఉంటాయి. సో ఈ మూడు థంబ్ రూల్గా మేము కస్టమర్కి చెప్పడం జరుగుతుంది. మొదటిగా వాళ్ళు ఎంత యూజ్ చేస్తున్నారు, వాళ్ళ పవర్ బిల్ మంత్లీ ఎంత వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు 1000 రూపీస్ లోపే మా పవర్ బిల్ ఉందంటే మేము అప్పుడే ఇమీడియట్లీ చెప్పేస్తాం, సోలార్ అనేది వైబుల్ కదండి, 1000 బిల్ వరకు ఎవరైనా సోలార్ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎబో 1500 కానీ 2000 కానీ 3000 వచ్చే వాళ్ళకి మేము సజెస్ట్ చేస్తాం సోలార్ అనేది వాళ్ళకే వైబుల్. వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ROI కూడా విత్ ఇన్ 3 to 4 ఇయర్స్లో వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ వస్తుంది.